హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి నవంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు, ఇవాళ మంగళవారం. బయట నుంచి పన్నెండు వేల చిల్లర వచ్చినాయండి. ఉంటాయి డెబ్బై నుంచి ఎనభై వేల బస్తాలు ఈజీగా ఉంటాయండి. డెబ్బై ఎనభై వేలు అనుకుంటాను కానీ నీకు కొద్దిగా ఎక్కువే ఉండొచ్చు, కరెక్ట్ చెప్పేది కాదు ఇది. సరుకు అయితే కొద్దిగా ఎక్కువే కనబడింది. మార్కెట్ కొన్ని రకాలకి బాగుందండి, కొన్ని రకాలు స్లో అనిపించింది. రిక్వెస్ట్ చివరి దాకా చూడండి, ఏ రకాలు ఏందనేది చెబుతానో. లైక్ చేయడానికి మర్చిపోమాకండి. ముందుగా మనం రెండు వేల ఇరవై మూడులో ఈ సిఎఫ్ రకాలు ఏడు వేలు నుంచి పదివేలు అండి. పదివేలు పైన చెప్పలేము అండి అది. అదే బిఎఫ్లు రెండు వేల ఇరవై నాలుగులో అయితే అసలు ఒక రకంగా లేదండి మార్కెట్. అది అసలు అసలు సంబంధం లేకుండా ఉంది. కొన్ని రకాలు అయితే మంచి రేట్లు ఉంటాయి. అవి ఏందనేది చెప్తాను చూడండి. ముందుగా ఇప్పుడు తేజ ఉందండి, పదమూడు వేలు దాకా ఉంది, పద్నాలుగు వేలు అవ్వట్లా, మళ్ళీ లేదు స్లో చేశారు. ఇప్పుడు సూపర్ టెన్ ఉంది, పదమూడు వేలు పద్నాలుగు వేలు కూడా పడ్డాయి బిఎఫ్లో అయినా. కొన్ని చోట్ల పదిహేను వేలు కూడా పడ్డాయి సూపర్ టెన్ బిఎఫ్లో అయినా, చెప్పేది కాదు అది. ఆర్మూర్ ఉంది, పన్నెండు వేలు పడ్డాయి బిఎఫ్లు. ఇంకా కొన్ని రకాలైతే తొమ్మిది వేలు నుంచి పన్నెండు వేలు జరుగుతున్నాయండి, అది చెప్పేది కాదు. టూ జీరో ఫోర్ త్రీ అండి, పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు కూడా పడ్డాయి బిఎఫ్ రకాలు, రంగులు బాగున్నాయి, చెప్పేది కాదు. చెప్పానుగా అది అసలు చెప్పేది కాదు, రంగును బట్టి మార్కెట్ వెళ్ళిపోతుంది, చెప్పేది కాదు అది. రన్నింగ్ మార్కెట్ అండి. ముందుగా మనం దేవనూరు డీలక్స్ మీడియాలు కాదు కానీ మీడియం బెస్ట్లు కనబడ్డాయి. మీడియం బెస్ట్ రకాలు పదిహేను వేలు దాకా ఉందండి, పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు దాకా. బెస్ట్లు పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేడు వేలు, సూపర్ అయితే కాదు దేవనూరు డీలక్స్. ఇంకా వన్ జీరో ఎయిట్ వన్ చూద్దామన్నా నాకేం కనపడలేదండి అక్కడ. కొత్త అయితే ఏం అనిపించలేదండి వన్ జీరో ఎయిట్ వన్. తేజాలు కొత్త వచ్చినాయండి, చివరిలో చెబుతాను మీకు. ఇంకా నంబర్ ఫైవ్ అండి, ఇవాళ టాప్ రేటు నంబర్ ఫైవ్ పద్దెనిమిది వేల ఐదు వందలు వేశారు, పంతొమ్మిది వేలు కూడా చెబుతున్నారు. పద్దెనిమిది వేల ఐదు వందలు అయిందండి. నేను వీడియో కూడా తీశాను, పెడతాను చూడండి. ఇంకా మీడియాలో నంబర్ ఫైవ్ పన్నెండు వేలు పదమూడు వేలు అంటే బాగుంటాయండి, మరి పిచ్చి కాదు, బాగుంటాయి మీడియాలు అంటే. మీడియం బెస్ట్లు పద్నాలుగు వేలు, బెస్ట్లు పదిహేను వేలు నుంచి పదహారు వేలు కొన్ని, పదహారు వేల ఐదు వందలు కొన్ని పడ్డాయండి, రకాన్ని బట్టి పడ్డాయి, ఉన్నది చెబుతున్నాను. ఇంకా త్రీ ఫోర్ వన్ అండి, దేశవాళీ three four one super deluxe పద్దెనిమిది వేలు పక్కా అండి. మీడియాలు కనపడలేదు కానండి, మీడియం బెస్ట్ రకాలు కూడా కనపడలే నన్ను అడిగితే, బెస్ట్లే కనపడ్డాయి. మచ్చకాయ తెలపర అట్లా రకాలు కనపడ్డాయి. పదహారు వేలు నుంచి పదహారు వేల ఐదు వందలు బెస్ట్, డీలక్స్ పదిహేడు వేలు నుంచి పదిహేడు వేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ పద్దెనిమిది వేలు అండి త్రీ ఫోర్ వన్. ఇంకా double five three one Syngenta Byadgi నేను డీలక్స్లు కనపడట్లేదండి మార్కెట్లో, బెస్ట్లు కనబడుతున్నాయి అంతే. బాగుందండి market double five three one. ఇప్పుడు మీడియాలు ఉన్నాయి పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు, కొన్ని చోట్ల పదమూడు వేలు కూడా పడ్డాయండి, రంగులు బాగుంటాయి. మీడియం బెస్ట్లు పద్నాలుగు వేలు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు దాకా పడ్డాయి మీడియం బెస్ట్లు. బెస్ట్లు పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేలు అండి. నాకైతే డీలక్స్ అయితే అనిపించలేదు, కనపడలే ఇక్కడ. ఇక త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి వచ్చేసి మీడియాలు పదమూడు వేలు, మీడియం బెస్ట్ రకాలు పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు, బెస్ట్ పదిహేను వేల ఐదు వందలు పదహారు వేలు, డీలక్స్ పదహారు వేల ఐదు వందలు దాకా చూశానండి. సూపర్ అయితే కాదు త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి, సూపర్ అయితే కాదు.
ఆర్మూరు విషయానికి వస్తే ఆర్మూరు మీడియాలు పదకొండు వేలు నుంచి పదకొండు వేల ఐదు వందలు, మీడియం బెస్ట్లు పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు దాకా పడ్డాయండి మీడియం బెస్ట్లు. పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు ఎందుకన్నానంటే ఎక్కడన్నా కొద్ది తెల్లపర తగులుతాయి. పదమూడు వేలు మీడియం బెస్ట్లు రంగులు బాగుంటాయి. బెస్ట్లు పదమూడు వేలు నుంచి పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్ పదమూడు వేల ఏడు వందలు, పదమూడు వేల ఎనిమిది వందలు సూపర్ డీలక్స్ అండి. త్రీ థర్టీ ఫోర్ కింద ఏమైనా పోతే రాసులోకి మిక్సింగ్ అయితే లైట్ కలర్లో సాఫ్ట్గా ఉంటే లావు టైప్ ఉంది అనుకో అది పద్నాలుగు వేలు అండి టాప్ క్వాలిటీ. కానీ పద్నాలుగు వేలు కష్టమేనండి, పదమూడు వేల ఎనిమిది వందలు పక్కా పడుతుంది ఆర్మూర్ సూపర్ డీలక్స్. ఇక రోమి టూ సిక్స్ బెస్ట్లు కనబడ్డాయండి పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేలు, డీలక్స్ పదిహేను వేలు నుంచి పదిహేను వేల రెండు వందలు సూపర్ డీలక్స్ అండి రోమి టూ సిక్స్. షార్క్ వన్ బెస్ట్లు పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు, డీలక్స్ పద్నాలుగు వేల రెండు వందల నుంచి సూపర్ డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు అండి. కానీ ఈ పద్నాలుగు వేల ఐదు వందలు అనేది అన్ని చోట్ల పడట్లేదండి, మళ్ళీ చెబుతున్నాను, అన్ని చోట్ల పడట్లే షార్క్ వన్. ఇక క్లాసిక్ బాగుందండి మార్కెట్. మీడియాలు పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు, మీడియం బెస్ట్ రకాలు పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు పడ్డాయండి. బెస్ట్ పద్నాలుగు వేలు, డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేలు, సూపర్ డీలక్స్ పదిహేను వేల ఐదు వందలు వేశారండి. క్లాసిక్ ఎక్సలెంట్ క్వాలిటీ, బాగుంది క్వాలిటీ. ఇక బుల్లెట్లు కనబడి ఉన్నాయండి. బుల్లెట్లు బెస్ట్లు పదహారు వేలు, డీలక్స్ సూపర్గా ఉందండి క్వాలిటీ పదిహేడు వేలు వేశారు. Excellent quality bullet super deluxe పదిహేడు వేలు వేశారండి. బెస్ట్లే పదహారు వేలు వేశారు, సైజ్ తక్కువ డీలక్స్లో. ఇక టూ జీరో ఫోర్ త్రీ ఒక రేటుగా లేదండి. మీడియాలు పదిహే పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు, మీడియం బెస్ట్ రకాలు పదహారు వేలు నుంచి పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు దాకా ఉందండి. బాగా రంగులుంటాయి. బెస్ట్ పంతొమ్మిది వేలు నుంచి ఇరవై రెండు వేలు దాకా చూశాను. సూపర్ డీలక్స్ ఇరవై ఐదు వేలు అయిందండి two zero four three. Excellent quality, video పెడతాను చూడండి, ఎక్సలెంట్ క్వాలిటీ. సంఘం ఫోర్ వన్ ఫోర్ నిన్న పదహారు వేలు వేసింది, మధ్యలో పదిహేను వేల ఐదు వందలు అయిందంటండి. నలుగుడు వచ్చి కాయ పగిలి విత్తనాలు రాలుతున్నాయని ఐదు వందలు తగ్గించారు. ఇవాళ మళ్ళీ పదహారు వేలు చూశానండి Sangam four one four. Light colour ఉంది, థర్టీ ఫోర్లో మిక్స్ అవుతాయి, కొన్నారండి. ఇక ఎల్లో గోల్డ్ కనపడినా కనపడలేదండి నాకు, ఎక్కడా కనపడలేదు, ఏం కనపడలేదు. నాందార్ నెంబర్ ఫైవ్ కూడా ఇవాళ ఏం అనిపించలేదండి. ఇక త్రీ బంగారం విషయానికి వస్తే బంగారం కూడా డీలక్స్ పదహారు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేలు వేసారండి టాప్ క్వాలిటీ. బెస్ట్లు పద సైజ్ తక్కువ పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు వేసారండి ఉన్న చెబుతున్నా. ఇక త్రీ థర్టీ ఫోర్ అండి రన్నింగ్ మార్కెట్ మీడియాలో పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేలు నిండు రంగులు వేశారండి. పద్నాలుగు వేలు అంటే మీడియం అయినా మంచి రకాలు. మీడియం బెస్ట్ రకాలు పదిహేను వేలు దాకా వేశారు. బెస్ట్ సైజ్ తక్కువ పదిహేను వేల నుంచి పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేలు అండి బెస్ట్లు. డీలక్స్ పదహారు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేలు వేశారు three thirty four deluxe. Super ten కాదు నేను చెప్పేది, త్రీ థర్టీ ఫోర్ డీలక్స్. ఇక సూపర్ టెన్ వచ్చేసి బెస్ట్ సైజ్ తక్కువ ప పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు వేశారు. డీలక్స్ పదిహేడు వేలు, సూపర్ డీలక్స్ ఇవాళ కూడా పదిహేడు వేల ఐదు వందలు వేశారండి సూపర్ టెన్ సూపర్ డీలక్స్.
ఇక తేజ అండి, తేజ నిన్నట్లాగే మరీ ఘోరంగా ఉందండి. ముఖ్యంగా కొత్తవి వచ్చినాయండి ఒక కొట్లో. కొత్తవి పద్నాలుగు వేల ఐదు వందలు అన్న పదిహేను వేలు ఎంత చెప్పినా ఎవరు రావట్లేదంటండి. పద్నాలుగు వేల ఐదు వందలు అడుగుతున్నారంట కొత్తవి. అంత సేల్ అవ్వలేదండి ఇప్పటిదాకా, ఇంకా అంత హడావిడి లేదు. తేజ కొత్త అయినా ఇటు ఏసీ అయినా, ఏసీ కూడా అంతేనండి, మరీ ఘోరంగా ఉంది. ఏసీ వచ్చేసి మీకు మీడియాలు మీడియం బెస్ట్ రకాలు ఏం పెద్ద ఇబ్బంది లేదండి. పదకొండు వేల నుంచి పదమూడు వేల దాకా మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు పద్నాలుగు వేల దాకా బాగానే ఉంది, పదమూడు వేల ఐదు వందల నుంచి. ఈ బెస్ట్ ఉంది చూసారా, పద్నాలుగు వేల రెండు వందలు పద్నాలుగు వేల ఐదు వందలు ఎక్కువ అడిగారండి బెస్ట్లు, బాగున్నాయి క్వాలిటీలు. బెస్ట్ ప్లస్ డీలక్స్ పద్నాలుగు వేల ఎనిమిది వందలు, సూపర్ డీలక్స్ పదిహేను వేలు వేసారండి. ఈ పదిహేను పదిహేను వేలు అవ్వడానికి కష్టంగా ఉంది మార్కెట్, ఉన్నది చెబుతున్నాను, అతి కష్టంగా ఉందండి పదిహేను వేలు ఇవ్వడానికి. తేజ బాగా స్లోగా ఉంది, తేజ మరీ స్లోగా ఉందండి. బంగ్లాదేశ్ హడావిడి లేదు, చైనా హడావిడి లేదు, లోకల్ హడావిడి లేదు. సీడ్ రకాలు థర్టీ ఫోర్లకు సూపర్ టెన్లకు ఉన్నంత డిమాండ్ దేనికి లేదండి, తేజాకి లేదండి. ఏమో మరి అసలు అర్థం కావట్లే. ఎక్స్పోర్ట్ లేదండి, ముఖ్యంగా మెయిన్గా ఎక్స్పోర్ట్ లేదు. బంగ్లాదేశ్ హడావిడి కూడా లేదు, ఇటు చైనా హడావిడి లేదు. తాలు విషయానికి వస్తే కొత్త అయితే తొమ్మిది వేల నుంచి పదివేల ఐదు వందల దాకా పడ్డాయి అంటండి కలగలుపుల తాలు. మ్యాక్సిమం ఇయే రేట్లు తేజ తాలు ఏసీ కూడా పడుతున్నాయి. రంగులు లేని ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు, రంగులు కావాలంటే తొమ్మిది వేలు, డీలక్స్ తాలు తొమ్మిది వేల ఐదు వందలు, కలగలుపుల తాలు పదివేలే చూశానండి, పదివేల ఐదు వందలు ఇవాళ అనిపించలేదండి నాకు, అంత స్లోగా ఉంది. సీడ్ తాలు వచ్చేసి ఐదు వేలు నుంచి ఆరు వేలు అంటే రంగులు లేవు, ఐదు వేలు కష్టమేనండి, ఆరు వేలు అయితే రంగులు కూడా లేవు. రంగులు కావాలంటే ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలు, కలగలుపుల తాలు కావాలంటే ఎనిమిది వేలు, ఒక త్రీ ఫోర్ వన్ తాలు తొమ్మిది వేలు దాకా చూసాను. నంబర్ ఫైవ్ తాలు కూడా తొమ్మిది వేలు దాకా చూసాను. ఇక త్రీ థర్టీ ఫోర్ తాలు రంగులు లేవు ఆరు వేలు, కొద్దిగా రంగు కావాలంటే ఆరు వేల ఐదు వందలు, డీలక్స్ తాలు ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు బాగున్నాయండి. సూపర్ టెన్ తాలు ఎక్సలెంట్గా ఉన్నాయి, ఎనిమిది వేలు వేసారండి. మీకు నిన్న ప పదిహేడు వేల ఐదు వందలు వేసిన సూపర్ టెన్లో అయ్యి తాళండి అయ్యి సూపర్ డీలక్స్ తాలు ప ఎనిమిది వేలు వేసారు. మీకు కావాలంటే పెడతాను చూడండి. జరిగిన మార్కెట్ చెప్పానండి. రిక్వెస్ట్ చివరి దాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోకండి. రేపు మార్కెట్ కలుస్తాను, బాయ్.